అందరికీ నమస్కారాలండి. మన మానవ జాతిలో పెద్దలు కొందరు గతంలో జన్మలు అంతరించిపోయిన తర్వాత మరలా పునర్జన్మలు ఉంటాయని, అంటే ఈ శరీరం అశాశ్వతమే కానీ అందున గల ఆత్మ అనేది మరలా మరొక జన్మ ఎత్తుతుందని చెప్పడం జరిగింది కదా. ఇక దానినే కొందరు అవునేమోనని నమ్మారు, అలాగే మరికొందరు ఏమోనని అనుమానించారు, అలాగే మరికొందరు ఒట్టి మాటలేనని వదిలివేశారు. అయితే ఇతర ఏ జీవులు కూడాను మనలాగా చనిపోయిన తర్వాత మరో జాతిలో జన్మలు పొందుతాయని అందరూ చెప్పలేదు. ఒక మానవ జాతి గురించి మాత్రమే పునర్జన్మలు ఉంటాయని, మనము చేసిన కర్మఫలాన్ని బట్టి పాప పుణ్యాలు కూడా ఉంటాయని, దాని ప్రతిఫలంగానే పుణ్యకర్మలైతేనేమో గొప్ప జాతిలో పుడతారని, పాపకర్మలైతేనేమో నీచ జాతులలో పుడతారని ఇలా చెప్పడంలో పరమార్థం మానవ జాతి కాస్త భయభక్తులతో జీవనం సాగుతుందని కొందరు అనుకున్నారు, మరికొందరేమో నిజమైన అనుకున్నారు, మరికొందరేమో ఏది లేదనుకున్నారు. అదే వారసత్వంగా తరతరాలు కూడాను అలాగే ఇందున ఏది కూడాను పూర్తిగా నిర్ణయించలేకపోయాము. నాటి నుండి నేటి దాకా ఇగో మన దాకా కూడా వచ్చింది. ఇక నేను కూడాను చిన్నతనంలో ఆయు సంపూర్ణం చేసుకొని చనిపోయిన తర్వాత మరలా మానవ జన్మలోనో లేక ఇతర ఏ జాతిలోనో పుడతామేమో అని అనుకున్నాను. ఇక కాస్త పెద్దోన్నై 30 సంవత్సరాలు దాటిన తర్వాత అదంతా కూడాను బూటకమే కావచ్చులే అని నా ఆత్మ పరిశోధన ద్వారా అలాగే ఇతరుల ద్వారా కూడాను బూటకమేనేమో అనుకున్నాను. మానవ జాతి పాపపుణ్యాలు చేస్తుంటుంది కదా, అలా భయపెడితే పాపకర్మలకు కాస్త దూరంగా ఉండి మంచి కార్యాలు చేస్తూ జీవనం సాగిస్తారని ఇది ఒక లౌకిక ప్రయత్నమేమో అనుకున్నాను. ఒకే ప్రశ్నకు ఈ మూడు సమాధానాలు కూడాను కొనసాగుతూనే ఉన్నాయి. ఇలా చాలా మందిలోనూ అంతే. కానీ ఇక నేను దానినే లోతుగా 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 పరిశీలించుకుంటూ వచ్చి అన్ని జీవజాతుల విషయం పక్కన ఉంచాను. అంతటి పరిశీలన చేసేటంతటి వాళ్ళం కాదు కనుక. ఇక ఒక మన మానవ జాతి విషయంలోనే చాలా కాలం చాలా సంవత్సరాలు కూడాను అదే అన్వేషణగా మరుజన్మలు నిజమా అబద్ధమా లేక మానవుణ్ణి భయభక్తులతో బతికించే మార్గమా అంటూ ఈ మూడు కోణాలతో ఇక నేను పరిశీలించగా ఒక నిర్ధారణకు వచ్చాను. అది కూడాను కొన్ని సాక్ష్యాధారాలతో. ఇక ఆ సాక్ష్య ఆధారాల విషయానికి వస్తున్నాను. ఆత్మ అనేది మనిషి అంతరంగములో అంటే లోపలనే ఉంటుంది కదా, దానికి సావు లేదంటారు కదా. దానినే భగవద్గీతలో ఆత్మ అనేది శరీరాలను జీర్ణించిన వస్త్రంలాగా అయిపోయి మరో శరీరం ఎత్తుక్కొని ఆ విధంగా ఆత్మ అనేది అనంతకాలం కూడాను ఎన్నెన్నో జాతులలో అవతరిస్తుంది అంటారు కదా. ఇందున ఏది కూడా నేను ఉదాహరించుకోలేదు. నా ఆత్మ పరిశోధన ద్వారా మాత్రమే పరిశోధించి పరిశీలించి కడకు ఒక నిర్ణయానికి వచ్చాను. అదేమంటే వృక్షజాతి జీవజాతి అనేది ఉంటుంది కదా. అయితే వృక్షజాతులలో కూడాను చెట్టు అనేది ఒక కాయను కాసి ఆ కాయలో బీజాన్ని పెట్టి ఆ కాయ ఇక పండు పండించి ప్రకృతిలో వదులుతుంది కదా. ఇక ఆ కాయలో గల బీజము అంటే అది ఆ కాయలో గల ఆత్మ కావచ్చు, ప్రాణము కావచ్చు, జీవము కావచ్చు. ఇక ఆ కాయ అంతరంగంలో ఉన్న ఆ బీజము ఉండే మాట నిజమే కదా. ఆ కాయను కాసి ఆ చెట్టు భౌతిక రూపం కనుక ఒకనాటికి అది అంతరించిపోయేది నిజము. అలాగే ఆ పండు కూడాను తనలో గల ఆ బీజాన్ని రక్షించుతూ ఇక అది భౌతికంగా ఉంది కనుక పండు తిరిగి ఆ పండు కాలం అనేది సంపూర్ణమైన తర్వాత అది కూడాను భౌతిక రూపమే కనుక దానికి కూడాను ఆయుకాలం అనేది ఉంటుంది కనుక ఇక అందున ఉన్న బీజము గింజ దానికి సావనేది లేదని తిరిగి అది మరలా మొక్కలాగా ఉద్భవించి రావడం అనేది నిజమే కదా. ఇక దానిపైన ఉన్న కవచంగా ఉన్న ఆ పండు కుళ్ళి, ముందుగా ఆ పండు ఎంతో రుచిగా ఉంటుంది, అయినా సరే దాని కాలం తీరిన తర్వాత అది కుళ్ళి తిరిగి సృష్టిలో కలవడం అనేది నిజం కదా. ఇక అందులో ఉన్న గింజ మాత్రం దానికి సావు లేదు కదా, అదే మరలా వృక్షంలాగా మారును కదా. ఇది నిజమే కదా. మరలా ఆ వృక్షం అనేది మరలా మరలా పండు పండును, మరలా ఆ పండులో మరలా బీజమును, ఈ విధంగా కొనసాగుతున్నది సృష్టి కదా. ఇదిగో దీనినే ఉదాహరించుకొని నేను మన మానవ జాతి యొక్క మనుగడ కూడాను ఇంతేనేమో. భౌతికంగా ఉన్న ఈ శరీరంలో ఆత్మ అనేది బీజంలాగా ఉండి తిరిగి ఈ పండు రూపంలో ఉన్న శరీరము ఒకనాటికి ఆ పండు ఎంతో రుచిగా ఉన్నట్లే ఈ శరీరం కూడాను ఎంతో ఆనందాలు, సుఖ సంతోషాలు, విలాసాలు, నవ్వులు ఇవన్నీ కూడా ఈ శరీరంలో గలవి నిజమే కదా. అలాగే కడకు ఆ పండు మురిగినట్టే ఈ శరీరం కూడాను జబ్బులతోనూ అనారోగ్యంతోనూ నశించిపోయి ఇక అందరూ ఉన్న ఆత్మ అనేది బీజము తాను ఈ సృష్టిలో చూసిన చేసిన అంటే మేడలు మిద్దెలు కావచ్చు, పెద్ద పెద్ద నిర్మాణాలు కావచ్చు, గొప్ప గొప్ప ఆలయాలు కావచ్చు, ఇవన్నీ కూడాను ఆ ఆత్మ అనే బీజం ద్వారానే వృక్షాలుగా అవతరించిన ఏమో. నిజానికి ఆత్మే కదా ఈ శరీరంతో అలాంటి నిర్మాణాలు నిర్మించబడింది, నిర్మాణాలను నిర్మింపజేసింది. పండులో గింజ పెద్ద పెద్ద వృక్షాలుగా ఎలా పెరిగిందో శరీరంలో గల ఆత్మ కూడాను అలాగే పెద్ద పెద్ద నిర్మాణాలను కూడా నిర్మించింది. దరిదాపు నిజమేనేమో. అందుకేనేమో ఆత్మకు అంతము అనేది లేదేమో. పండులో గల గింజ కూడాను తిరిగి వృక్షం రూపంలో ఉత్పత్తి అయిందే తప్ప పైన పండులాగా అంతరించలేదు కదా. కనుక మానవ జాతిలో ఉన్న ఆత్మ కూడాను అలాగే గొప్ప గొప్ప నిర్మాణ రూపంలో ఆత్మ అనబడే బీజము అవతరించిందేమో. ఇంకను మరో ఉదాహరణ కూడా ఉంది. అదేమంటే సముద్రాలలో గల అలాగే ఏ నీటిలో గలనైనా ఉండబడిన కొన్ని పురుగులు వాటికి కూడాను పైన భౌతిక శరీరం ఉంటుంది కదా. తిరిగి అవి అట్టి భౌతిక రూపంతో శంకులు, నత్తగుల్లలు, కాశిప్పలు లాంటివి నిర్మించి, అంటే పండులో గల గింజ ఎలాగ పెద్ద వృక్షాన్ని తయారు చేసిందో అలాగే ఆ నీటిలో గల పురుగు కూడాను ఆ విధంగా శంకులను తయారు చేసి ఆ విధంగా ఆత్మ అనేది ఉండునో ఏమో ఇలా మూడు మార్గాల ద్వారా, అటు వృక్షజాతుల ద్వారా, ఇటు జీవజాతుల ద్వారా, అటు నీటిలోను, ఈ మూడు మార్గాలను కూడా నేను ఇలా ఇలా శోధించి 90% ఇది నిజమే అనిపిస్తుంది అని పండులో గల గింజ తిరిగి వృక్షమవుతుంది, తిరిగి ఆ పండు అంతరించిపోతుంది. ఆత్మ శరీరంలో గల ఆత్మ కూడాను అలాగే పెద్ద పెద్ద నిర్మాణాలు, గుళ్ళు, కడ్డాలు కట్టి ఈ భౌతిక రూపం గల ఈ శరీరం అంతరించిపోతుంది. అలాగే నీటిలో గల నత్త, శంకు, కాచిప్ప లాంటివి కూడాను అవి కూడాను అటువంటి నిర్మాణాలు నిర్మించి తన భౌతిక రూప శరీరాన్ని తిరిగి సృష్టిలో కలుపుకుంటున్నాయి. ఈ విధంగా ఈ మూడు మార్గాల ద్వారా కూడాను నేను నా వరకు మాత్రమే పరిశోధించి పరిశీలించి, అయితే మన పెద్దలు వేరే మార్గాన్ని చెప్పారు, నేనేమో నా శరీరంలోనే పరిశోధన పరిశీలన చేసుకున్నాను. తిరిగి మరలా ఇది మూఢనమ్మకమేమో అనుకుంటున్నాను. నిజానికి అందుకే కదా ఈ సమస్య అనేది ఎన్నెన్నో తరాల నుంచి అలాగే వస్తుంది కదా. సరే, ఇందులో తప్పు ఒప్పు ఏదున్నా సరే క్షమించమని.